హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ egg less rava cack ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇందుకు ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని చిన్న కప్పుతో 2 కప్పుల వరకు రవ్వను తీసుకోవాలి. 2 కప్పుల రవ్వని మిక్సీ జార్లో వేసి పొడి చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పొడి అయిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఈ పొడిని వేసుకోవాలి. ఇందులోకి 2 కప్పుల రవ్వకి 1 కప్పు వరకు షుగర్ పడుతుంది. 1 కప్పు షుగర్కి 1 స్పూన్ ఎక్స్ట్రా తీసుకొని
మీ దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంటే వేసుకోవచ్చు.
నేను ఇందులోకి 2 యాలకులను వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఈ బౌల్లోకి వేసుకొని ఇందులోకి 1 కప్పు పెరుగు, 2 స్పూన్ల వరకు మైదా, కాలు కప్పు ఆయిల్, 1 కప్పు పాలను వేసి బాగా కలుపుకోవాలి. పిండి ముద్దలు లేకుండా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక అర్ధ గంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత చూడండి, పిండి ఇలా ఉంది కదా, ఇందులోకి 1 స్పూన్ వరకు baking powder, half spoon baking soda, చిటికెడు సాల్ట్ని కూడా వేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోకి మనకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకోవాలి. చూడండి, పిండి కొంచెం గట్టిగా ఉంది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు పాలను వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కేక్ బేక్ చేసుకోవడానికి కేక్ ట్రేని తీసుకొని ఇందులోకి ఆయిల్ వేసి ఆయిల్ బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందులోకి మైదా పిండిని ఒక 2 స్పూన్ల వరకు వేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి. చూడండి, ఇలా చేసిన తర్వాత ఎక్స్ట్రా వచ్చిన పిండిని సపరేట్ ఎత్తి తీసుకొని పిండిని ఇంకొకసారి కలిపి కేక్ ట్రేలోకి మొత్తం పిండిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న పిండిని పిండి ట్రేని 2 సార్లు ట్యాప్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన వెడల్పాటి గిన్నె పెట్టి అందులోకి స్టీల్ ప్లేట్ కానీ స్టాండ్ కానీ పెట్టుకొని ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ట్రేని ఇందులో పెట్టి ఒక 20 మినిట్స్ తర్వాత చూస్తే మన కేక్ బాగా బేక్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసుకొని మూత పెట్టి ఇంకొక హాఫ్ అన్ అవర్ బేక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూత్ పిక్ కానీ నైఫ్ కానీ గుచ్చి చూస్తే ఏమి అంటుకోకుండా వస్తే మన కేక్ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు దీన్ని తీసుకొని ఒక తడి క్లాత్ని వేసి 10 నిమిషాలు చల్లారనివ్వాలి. చూడండి, ఈ చల్లారిన తర్వాత మన కేక్ని లూజ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవచ్చు. ఈ విధంగా ట్యాప్ చేస్తే కేక్ ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేక్ రెడీ అయిపోయింది. బేకరీలో ప్రిపేర్ చేసే కేక్ లాగానే చాలా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. మనం ఇంట్లో చేసుకొని తింటే హెల్దీ కదా. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.